నమస్తే అండి, నా పేరు పిడిశెట్టి రాజు, koheda మండలం, మాది వెంకటేశ్వరపల్లి గ్రామం. మా నాన్నగారు పిడిశెట్టి భూమయ్య గారు అనారోగ్యంతో హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత డబ్బులు కూడా చాలా ఖర్చు అయినాయి. సో నా యొక్క మా koheda మండలంలో ఒక మంచి రాజకీయ నాయకుడు తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్ని సంప్రదించగా హాస్పిటల్కి వచ్చి కొంతవరకు బిల్లు కూడా తక్కువ చేయడం జరిగింది తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్ అన్నగారు. మరియు అదేవిధంగా డిశ్చార్జ్ అయిన తర్వాత ఒక బిల్స్ కూడా చేయించమన్నాడు తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్ గారు. చేయించిన తర్వాత నేను ఇక్కడ ఆయనకే ఇచ్చిన, శ్రీనివాస్ గౌడ్ గారికి ఇచ్చిన. ఇచ్చిన తర్వాత వారు సీఎం రిలీఫ్ ఫండ్ అప్లై చేయడం జరిగింది. దాని ద్వారా కూడా మాకు చెక్ రావడం జరిగింది. చెక్ వచ్చి మాకు ఆర్థికంగా కొంతవరకు లాభం జరిగింది కాబట్టి, <clears throat> ఖర్చులు కొంతవరకు వచ్చినాయి కాబట్టి రాష్ట్ర మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి మరియు koheda మండల యువ నాయకుడు తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్ గారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.